Hi friends, welcome to my channel. So ఈరోజు ఈ ఇయర్ న్యూ ఇయర్ ఎలా జరుపుకోవాలి, ఈ సంవత్సరంలో మనము ఏదైనా సాధించాలనుకుంటే వెల్ సెటిల్ అవ్వాలంటే మనం నేర్చుకుంది ఏంటి, పోయిన ఇయర్కి ఈ ఇయర్కి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అనేది నా విషయంలో కొన్ని జరిగినాయి, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, పోయిన ఇయర్ ఏంటంటే మనకు న్యూ ఇయర్ రావడంతోనే ఒక 1 మంత్ అనుకుంటా మనము కొంచెం హ్యాపీగా ఫీల్ అయింది. దాని తర్వాత మొత్తం కరోనా గురించి, కరోనా న్యూస్ వల్లనే ఎక్కడ ఇదవుతుందా అని లాక్డౌన్ ఇవే జరిగాయి కదా. దీనివల్ల నేను నేర్చుకుంది ఏంటి అంటే అక్కడ అంటే చాలామంది, నేననే కాదు, కొంతమంది అదర్ కంట్రీస్కి వెళ్ళి జాబ్ చేయడం కానీ వెల్ సెటిల్ అవ్వడానికి కానీ చాలా వెళ్తూ ఉంటారు కదా. సో అలానే కొంతమంది ఏంటంటే పల్లెటూరు వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి వెల్ సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళు హైదరాబాద్ను వదిలేసి ఊరికి రావడం జరిగింది. అక్కడికి వెళ్ళి కొన్ని పనులు నేర్చుకోవడం కానీ, ఫ్యామిలీ దగ్గర ఉండడము, వాళ్ళతో ఆ హ్యాపీనెస్ని షేర్ చేసుకోవడము, కొన్ని విషయాలు తెలియనివి తెలుసుకోవడము, సో ఇవన్నీ నేర్చుకున్నాం కదా. దాంట్లోనే మన బడ్జెట్ విషయంకి వచ్చేస్తే కనుక మనము లాక్డౌన్ అప్పుడు మనం ఎక్కడికి వెళ్ళడానికి కుదరలేదు. అలాంటి టైంలో కొంతమంది అంటే మనకున్న దాంట్లో మనం అడ్జస్ట్ చేసుకొని మన లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాం కదా. సో ఇలాంటివి చేదు అనుభవాలు చాలా జరిగాయి. అడ్జస్ట్ అవ్వడం చేదు అనుభవం అని నేను అనను, బట్ దానివల్ల నేర్చుకునేవి మనకు కొన్ని తెలిసి ఉంటాయి కదా, వెల్ సెటిల్ అవ్వడానికి యూజ్ అయినాయి. ఒకటి 2020 అనేది మనకి బెస్ట్ అని నేను చెప్తాను కొంచెం. ఎందుకు అంటే దానివల్ల నేర్చుకుంది మనం వెల్ సెటిల్ అవ్వడం కానీ, మన ఇంట్లో ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, మనము ఏదది తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఫ్యామిలీ పరంగా కానీ, జాబ్ లేకపోయినా కూడా మనం ఇంట్లో మన ఫ్యామిలీని చూసుకోవడం, మన లైఫ్లో హెల్త్ పరంగా కానీ మనం చేసిన కొన్ని మిస్టేక్స్ని ఈ 2020లో మన జరిగిన అనుభవాలని అవన్నిటిని పాతవి అన్నీ మనకు ఒక ఎక్స్పీరియన్స్ అనుకొని మనము ఈ ఇయర్ అయితే ఇప్పుడు ఇటు 2021లో మనము ఏమేమి చేయాలనేది మనం ఒకటి దీని ద్వారా మనం నేర్చుకోవాలనే చెప్పొచ్చు. పాజిటివ్ అనేది దాన్ని వదిలేసి పాజిటివ్గానే ఆలోచించాలి, నెగిటివ్ని అనేది మనం తీసుకురాకూడదు. పాస్ట్ is past, అది అయిపోయింది కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ మనం ఏం చేయాలి ఈ ఇయర్లో అనేది మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫ్యామిలీ అనేది చాలా ఇంపార్టెంట్. మన ఫ్యామిలీ కోసం మనం పోయిన ఇయర్లో మనము లాక్డౌన్లో మనం కరోనా విషయంలో ఏమేమి నేర్చుకున్నామో ఈ ఇయర్లో మనకి ఇవి బెస్ట్ యూజ్ అని మనం ఒక్కొక్క గుణపాఠం లాగానే చెప్పవచ్చు. మన హెల్త్ గురించి కన్నా మనం చాలా బిజీగా ఉంటాం, ఎప్పుడు జాబ్కి వెళ్ళడం కానీ, ఇంట్లో పని కానీ, లేదా ఇంట్లో ఉన్న వాళ్ళకి హెల్త్ గురించి పట్టించుకోవడం చాలా తక్కువ. సో ఈ 2020లో హెల్త్ గురించి మనం పట్టించుకోవడం, హ్యూమానిటీ ఎలా పెరగడము ఏంటి, మన హెల్త్ పట్ల మనం కొంచెం శ్రద్ధ తీసుకున్నాం కదా. సో దాన్ని నేను చెడుగానే అయితే అనుకోను, బెస్ట్ అనే అనుకుంటాను. మనము ఏదైతే థింకింగ్ చేసే విషయంలో అన్ని పాజిటివ్గా ఆలోచిస్తేనే మనకు పాజిటివ్ వే అనేది దొరుకుతుంది. నెగిటివ్గా ఆలోచించి హెల్త్ కండిషన్ని మనం పాడు చేసుకోవడం అలాంటివి అనేది మనకి కొంచెం మన లైఫ్లో రానివ్వకుండా, లాస్ట్ ఇయర్ జరిగినట్టుగా ఈ ఇయర్ అలా జరగకుండా మన లైఫ్ని మంచిగా సంతోషంగా మనం అనుకున్నవి మనము ముందుకు తీసుకెళ్ళాలి. అడ్జస్ట్ విషయంలో కానీ, మనీ పరంగా కానీ, మన ఇంట్లో మనం అనుకున్నది సాధించాలంటే ఆ ఇయర్ పోయిన ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్లో మనం సాధించవచ్చు అని ట్రూలీ నేను నమ్ముతున్నాను. సో అందరూ వాళ్ళ లైఫ్లో ఏమేమి అనుకుంటున్నారో, వాళ్ళ గోల్స్ ఏంటో వాళ్ళు రీచ్ అవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో నేను తీస్తున్నాను. కొంచెం శత్రుత్వం ఉన్న వాళ్ళు కానీ, ఏదన్నా పలానా రిలేషన్లో ఏమైనా మీకు చిన్న చిన్న గొడవలు అవన్నీ కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి కదా, వాటికి ఒక బెస్ట్ వీడియో అని అనుకుంటున్నాను. అదంతా వదిలేసి ఇంతకు ముందు కదా ఉంది కదా, మనకు ఆల్రెడీ ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది, కరోనా వల్ల ఇలా ఉండే లైఫ్ ఇలా ఉంది కదా, అది పట్టించుకోకుండా ఉంటే మన లైఫ్ ఎంత బాగుంటుంది అనేది మనము తెలుసుకున్నాము. సో దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ ఇయర్ అయినా మనం ఇంతకు ముందుకు ఎలా ఉన్నామో అలానే మనము లైఫ్ని ముందుకు తీసుకెళ్తూ మన లైఫ్లో ఏమేం కావాలో, మనం ఏమేం రీచ్ అవ్వాలో దాన్ని మనం ముందుకు నడిపిస్తూ అనుకునేవి సాధించి ఎలాంటి డిస్టర్బెన్స్, ఎలాంటి థింకింగ్స్ మనం ముందుకు రాకుండా మీరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ జస్ట్ ఈ వీడియో నేను అందు గురించే తీశాను. అంటే ఎలాంటి మనం స్ట్రెస్ని ఫీల్ అవ్వద్దు, దేని గురించి వల్ల ఏంటంటే మనం అనుకున్నది సాధించలేము, ఆ గోల్ని రీచ్ అవ్వలేము అనుకుంటున్నాను. మనకు ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీ కోసమన్నా ఏదైనా చేయాలి. కరోనా ఇవన్నీ వీటిని పట్టించుకొని చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యి దాని టెన్షన్ వల్ల కూడా మనకు హెల్త్ కండిషన్ చాలా ఇదవుతుంది. సో ఇవన్నీ ఆలోచన రాకుండా మనం ఏదైతే జరుగుతుందో, వస్తే రాని కరోనా వస్తే ఏం జరుగుతుంది, జరిగేది ఉంటే ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది, బట్ మన ఫ్యామిలీ ఇంపార్టెంట్, మనం అనుకున్నవి మనం సాధించాలి. సో ఫ్రెండ్స్, నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఈ కరోనా సిచ్యువేషన్లో పోయిన ఇయర్లో మనం చాలా ఎదురు చూసాము, కరోనా వల్ల చనిపోయిన వాళ్ళు అది రాకముందుకైనా ఈ న్యూస్ వల్ల కానీ దీనివల్ల కానీ మనం చాలా అవి ఇవి చూసి భయపడి అంటే హెల్త్ కండిషన్ చేంజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది కదా, జరిగింది ఆల్రెడీ జరుగుతూ ఉండడం ఉంది. సో అలా ఈ ఇయర్లో కూడా కొన్ని స్ట్రెయిన్ వ్యాధి అది ఇదని కొత్తగా వస్తున్నాయి కదా, వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఇంతకు ముందుకు ఏ జరిగిందో అది ఇప్పుడు ఈ ఇయర్లో వస్తుందని భయపడాల్సిన అవసరం లేదు. 2019లో మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు. 2020 వచ్చేసరికి మనకి అంత కరోనా ఇవన్నీ వచ్చాయి కదా, భయపడుతూ లైఫ్ని తీసుకెళ్ళాము. అలాగే లైఫ్లో అడ్జస్ట్మెంట్ కూడా మనం ఎలా చేయాలో మన లైఫ్లో నేర్చుకుంది చాలా ఉన్నాయి నాకు తెలిసిన వరకు. సో ఈ 2021లో మనకి మనం అనుకున్నవి రీచ్ అయ్యి మంచిగా ఫ్యామిలీతో జాబ్ చేసుకోవడం కానీ ఏదైనా భయపడుతూ ఫస్ట్ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళద్దు, మనం అనుకునేవి సాధిస్తే చాలు. ఈ ఇయర్లో అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఎలాంటి టెన్షన్, ఎలాంటి అంటే వ్యాధులకి భయపడకుండా ఫ్యామిలీతో సంతోషంగా మీరు అనుకున్న గోల్స్ని రీచ్ అవ్వాలని కోరుకుంటూ నేను ఈ వీడియో తీశాను.
ఒక ధైర్యంగా మనం ముందుకు వెళ్ళాలని, భయపడద్దు, ఏది వచ్చినా కూడా భయపడకుండా మనకి ఏం కాదులే, మనం వస్తే కనుక ఇది ఉంది, మన హెల్త్ కండిషన్ మన చేతిలో ఉంది, మన ఫ్యామిలీ మన చేతిలో ఉంది. సో మనము అంతా కరెక్ట్గా అనుకొని, అంటే మనకేంటి భయము, అంతా మనం ఉన్నాం కదా చూసుకోవడానికి అని దేనికి భయపడకుండా లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ ఇయర్ నేను వీడియో తీశాను. సో ఫ్రెండ్స్, ఇదే నేను చెప్పాలనుకున్న టాపిక్. నేను నేర్చుకుని మీతో షేర్ చేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని Jyothi rams vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.